కానీ మీ ఇద్దరిది మంచి దోస్తీ కదా సార్, మీది brahmanandam గారిది.
బాగా. ఇక బావ బావ అనుకుంటాం కాబట్టి నేనేమైనా అనొచ్చు వాడిని, వాడు నన్ను ఏమైనా అనొచ్చు.
ఒరే ఒరే బావ బావ అదే. అంతే కదా, అంతే అ- అదే ఉండాలి కదా సార్ లైఫ్లో.
ఆహ్, కోట కోట గారు వచ్చారు పెద్ద మనిషి కాబట్టి అన్నయ్య.
వారు యాక్చువల్లీ అవును కరెక్టే మీరు అన్నది. అన్నయ్య చాలా పెద్దవారు అయిపోయారు.
నా నేనే నేనే అన్న అంటాను.
ఉమ్.
తమ్ముడు అంటాడు అనుకోండి. brahmanandam అన్నాడు అన్నయ్య అని. ఏంట్రా అంటాడు. ఏ పెద్దోన్ని రా అంటే మేము బేస్ చాలే అని నేననేది.
ఆహా. ఉమ్.
<laughs>
ఉమ్. అట్లా జాలీ జాలీగా సార్.
బాగా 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 మొన్న ఈ మధ్యనే ఫోన్ చేశాడు.
ఆ.
బావా అన్నాడు. ఏంటో బావా ఇంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది రోయ్, ఆహా ఏదో ఉంది చెప్పు.
ఉమ్.
ఇట్లా మాట్లాడుకొని ఓ ఒక అరగంట నవ్వుకున్నాం ఇద్దరం.
ఉమ్.
మా డ్రైవర్ పిచ్చోడైపోయి దేనికి గుర్తుంటుందో అనుకున్నా, సార్ నేను brahmanandam అభిమాని అంటుండు. రే పక్క కాపురం నాయన అని. అట్లా చాలా జోవియల్గా చాలా సరదాగా.
మీ ఫీమేల్ కో స్టార్ సార్ ఎవరు మీ ఫేవరెట్ మీతో పాటు? అంటే అప్పట్లో ఎవరు లేరు మీ టైంలో యాక్చువల్లీ ఎక్కువ మంది లేరు.
అప్పట్లో ఎవరున్నారండి, ఎవరు లేరు కదా. మేము టా అంటే
ఎందుకంటే brahmanandam గారికి కోవై సరళ గారు ఉన్నారు, అంతకుముందు ఓ టైంలో శ్రీలక్ష్మి గారు వీళ్ళందరూ ఉండేవారు పాత కామెడియన్స్.
ఏమండి కోవైసరలో నాతోనే స్టార్టు, brahmanandamతో కాదు, నాతోనే స్టార్టు చాలా సినిమాలు.
అవును. ఉమ్.
ఆ తర్వాత brahmanandamతో కొన్ని సినిమాల్లో వేసింది, కానీ నాతోనే ఎక్కువ సినిమాలు.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఓ మా ఇద్దరికి టగ్ ఆఫ్ వర్గా ఉండేది కోవైసర్లని.
అవును. ఉమ్.
చాలా ఉన్నాయి, చాలా సినిమాలు, చాలా క్యారెక్టర్లు ఉన్నాయి మా ఇద్దరి.
కానీ హైలైట్ ఏంటంటే మీది సౌందర్య గారిది డ్యూయట్.
అది ఆకాశం అంతా మూడు వందల అరవై ఐదవ రోజు సెకండ్ షో హౌస్ఫుల్ చూసా.
అవును.
మూడు వందల అరవై ఐదవ రోజు ఇంకా వంద రోజులు ఆడింది సార్, మాకు కొన్ని కమిట్మెంట్ ఉండే రేపు తీసేస్తాను, మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయింది కదా అని అన్నారు.
ఉమ్.
అలాంటి ఒక పాట ఒక కమెడియన్ చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు ఆడటం అంటే చిన్న విషయం.
అవును అంతే కదా.
అలాగే ఇంకా కొన్ని సినిమాలు ఉన్నాయి. సిల్క్ స్మిత్ బావలసయ్య పాట కూడా పాటతో వంద రోజులు,
అవును.
బువ్వుంటే ఏమో కూరుంటే ఏమో అని అడుక్కుంటే అది వంద రోజులు. పాటలతో వంద రోజులు ఆడిన సినిమాలంటే ఒక కమెడియన్గా అది నాకు
గొప్ప గుర్తింపు, గొప్ప సా- విజయం, ఘనత.
గొప్ప ఘనత, అది ఘనతే, నా అదృష్టం అది.
అవును. కానీ సార్ సాడ్ థింగ్ ఏంటంటే సిల్క్ స్మిత గారు వెళ్ళిపోయారు, సౌందర్య గారు వెళ్ళిపోయారు.
అవును పాప,
మీకు తలుచుకుంటే బాధ అవుతుంది కదా సార్ చాలా.
చాలా
సిల్క్ స్మిత గారు ఎలా ఉండేవారు సార్? చాలా మంచి వ్యక్తి అని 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 అనేవారు.
చాలా క్లోజ్గా ఉండేవారు. చాలా చాలా చాలా. ఆమె ఎవరిని కేర్ చేయదు, ఎవరికి నమస్కారం పెట్టదు, కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటుంది, కూర్చొని కళ్ళద్దాలు మళ్ళీ అందరిని చూస్తుంటుంది ఇట్లా.
ఉమ్. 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 ఉమ్.
నేను అడిగిన, బాస్ మీరు నల్ల కళ్ళద్దాలు పెట్టుకుంటారు, కాలు మీద కాలేస్తారు, అది ఎవరు వచ్చినా తీయరు, అంటే మీరు నిద్రపోతారా లేక అబ్జర్వ్ చేస్తారా అని అడిగాను నేను.
హ్మ్.
అయితే అది కాదు బాస్, ఫూల్స్ నన్ను చూస్తారు, ఇలా ఇలా చూస్తారు నన్ను, అందుకనే నన్ను ఎవడు చూస్తున్నాడా అని గమనిస్తూ ఉంటా నేను కళ్ళద్దాలు పెట్టుకుని అని చెప్పింది నాకు. మరి హీరోలు వచ్చినా కూడా తీయవు కదా అంటే, ఎందుకు తీయాలా హీరోలు వస్తే?
యాటిట్యూడ్ మంచి స్ట్రాంగ్.
<laughs> నాతో మాత్రం నన్ను చూడంగానే కాలు తీసేది, నన్ను చూడంగానే లేచి నిలబడేది, నేను ఎక్కడ కూర్చుంటే అక్కడికి వచ్చి కూర్చునేది.
హ్మ్.
దా భలే లైక్ చేసేదండి నన్ను.
హ్మ్.
గ్రేట్, గ్రేట్ ఆర్టిస్ట్.
హ్మ్. ఎందుకో సార్ గ్రేట్ మంచి మనుషులు తొందరగా వెళ్ళిపోతారనిపిస్తుంది వాళ్ళందరూ.
అంతే, మంచోళ్ళు తొందరగా అయిపోతారు.
కదా!
కరెక్ట్.
హ్మ్.
మేము దుబాయ్ పోయినాం ఒక ఫంక్షన్కి,
హ్మ్.
బా నన్ను బాస్ అని పిలిచేది.
హ్మ్.
బాస్ మనం షాపింగ్కి వెళ్తున్నాం. నేనెందుకు బాస్, నువ్వు లిప్స్టిక్లు అవి కొనుక్కుంటావు, నేనేం కొనుక్కోను కదా, నాకొద్దు, నేను రానన్నా. అంటే లేదు నాతో నువ్వు రావాలి, నేను పర్మిషన్ తీసుకున్నా అంటే పోయినాం. పోతే ఏమేమో కొనుక్కుంది.
హ్మ్.
ఓ బ్లాక్ కళ్ళద్దాలు పెట్టుకొని వచ్చింది బయటికి. నేను అక్కడ అటు ఇటు కూర్చొని అది ఇది ఏదో, బాస్ ఎలా ఉంది అంది. సూపర్ అన్నా. సూపరా, నిజంగా సూపరా, అయితే కొనేస్తున్నా, కొనేసేయి అన్నా. పోయింది, కొనేసా అనుకుంటూ వచ్చింది. ఇది మీరు పెట్టుకోండి బాస్ ఒకసారి అది పెట్టింది నాకు. ఓహ్ సూపర్ అన్నది ఇట్లా పెట్టి. అదేంటి బాస్ నాకు సూపర్ కాదు మీకు సూపర్ నాగా అన్న.
హ్మ్.
చాలా బాగుంది, నేను అందుకే కొన్నాను నీకోసం అన్నదండి. ఆ కళ్ళద్దాలు చనిపోయేదాకా దాచిపెట్టుకున్నాను. మంచిది, చాలా మంచిది.
ఆ!
అబ్బో గ్రేట్.
కానీ చాలా కష్టాలు, వివాదాలు, పరిస్థితులు.
ఇక అవి వచ్చినాయి లేండి, అవి కొంచెం కరెక్ట్గా ఉన్న వాళ్ళకు వివాదాలు ఉంటాయి.
హ్మ్.
ఈ ఏ ఎండకు ఆ గొడుగు పెట్టేటోళ్ళకు ఉండవు, వివాదాలు రావు, ఎక్కడికక్కడే సమస్య పోతాయి అని నా ఉద్దేశం.
అదే. హ్మ్. అవును. కష్టమే సార్ మీరన్నది. మేము చాలా అది. కానీ మొత్తానికే సార్ మీరు వచ్చి సక్సెస్ సాధించాక పది సినిమాలు అనంగానే రెమ్యూనరేషన్ అమాంతం పెంచేసారా?
లేదండి, మా పీరియడ్లో పెంచుడు గించుడు లేదండి అసలు. మా
సినిమాకని ఇచ్చేవారా? డ కాల్ షీట్లు ఇచ్చేవారా సార్? ఆ రోజుల్లో సినిమాకే గదా!
లేదండి, కాల్ షీట్సే ఐదు రోజులు, పది రోజులు, పదిహేను రోజులు, పన్నెండు రోజులు అట్లా ఉండేది.
హ్మ్.
ఇక కొన్ని మధ్యలో చిలక్కొట్టుడు క్యారెక్టర్లు కొన్ని ఉండేది, వన్ డే టూ డేస్ అయ్యి డే పర్ డే ఇంత అని మొదలైనవి.
హ్మ్.
మేము ఏనాడు నేను కానీ నా తోటి వాళ్ళు కానీ ఇంత తీసుకుంటా ఇంత ఇస్తేనే వస్తా అని మేము ఎప్పుడూ అనలేదండి.
హ్మ్.
నా రేట్ ఎంత అని నేను ఎప్పుడు అనలేదండి. ఇప్పుడు మా మాయలోడు అంత పెద్ద హిట్ అయిన సాంగ్ ఆ మరుసటి సినిమాలోనే వితిన్ బో చిరంజీవి గారు కూడా నన్ను పిలిచి సినిమా సూపర్ హిట్ అట, నీ పాటతో హిట్ అట babu mohan తెలుసు అంటే ఏ నాకు తెలియదు అన్న అన్న నేను ఆయన ఆయన షూటింగ్లో ఉన్నారు రిలీజ్ అయ్యి.
హుహు. అవును. హ్మ్.
నేను అసలు పెద్దగా నేను నేను ఏదో అయిపోయానని నాకు ఫీలింగే లేదు. సత్యనారాయణ గారి పక్కన ఏదో పాట కామెడీ అప్పటికప్పుడే సాంగ్ క్రియేట్ అయిపోయింది నాకు.
హ్మ్. హ్మ్.
పెడితే నేను మామూలుగానే పోయినా చేసినా వచ్చిన అంతే తప్ప నేను పాటలకు నేను ఇప్పుడు సపరేట్ ఇంత తీసుకున్నా నేను పెట్టమన్నారు నన్ను కొంతమంది అయితే.
హ్మ్.
నేను సినిమాకి ఏం తీసుకోండి మీరు ఏమి ఇస్తే అదే అనేదండి.
ఆ ఆ ఆ రోజుల్లో ఆ వాల్యూస్ ఉండేవి కదా!
వాల్యూస్ ఉండేవి, ప్రొడ్యూసర్స్గా కూడా ఆ గౌరవం ఇచ్చేవాళ్ళు.
మన
అక్కడ గౌరవమే ముఖ్యం తప్ప డైరెక్టర్ల ముందు కానీ ప్రొడ్యూసర్ల ముందు కానీ మాకు మాకు ఇచ్చే గౌరవమే మా పారితోషికం అనుకునేది. అంతే తప్ప ఏసేద్దాము పెంచుదాము లక్షలకు పెంచు అని మేము ఎప్పుడూ ఊహించలేదండి.
అవును.